నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
Sardar sarvaraipapanna Goud 374వ జయంతి ఉత్సవాలను భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం కాశీనాథ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1650 ఆగస్టు 18న కిలాషాపూర్లో జన్మించిన పాపన్న గౌడ్ తన స్నేహితులను హతమార్చడానికి ప్రయత్నం చేసినటువంటి తురక సైన్యాన్ని దండెత్తటం అప్పటి నుంచి ప్రారంభించి తన స్నేహితులతో 3000 గిరిల్ల సైన్యాన్ని తయారు చేసుకుని దండెత్తిన తెలంగాణ వీరుడు పాపన్న గౌడని గడ్డం కాశీనాథ్ అన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారు మాట్లాడుతూ మొట్టమొదటి బహుజన వీరుడు బహుజన చక్రవర్తిగా గెరిల్లా యుద్ధ వ్యూహంతో దుష్టులను తరిమికొట్టిన యుద్ధ వీరుడు గోల్కొండను స్వాధీనం చేసుకుని సాటిలేని యుద్ధ నైపుణ్యంతో మొఘళ్లను ఎదిరించిన ధీరుడు, కులవృత్తులను ఏకం చేసిన గొప్ప ఆదర్శ వ్యక్తి, దొరల అరాచకాలను మొదలైన దౌర్జన్యాలను ఎదిరించి పోరాడిన స్ఫూర్తి ప్రదాత, తెలంగాణ ప్రాంతాన్ని పట్టిపీడిస్తున్న క్రూరమైన మొఘళ్ళ తురష్కుల పాలనకు వ్యతిరేకంగా పోరాడి సామాన్యమైనటువంటి పరాక్రమవంతునిగా తెలంగాణ కీర్తి ప్రతిష్టలను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన దీశాలి, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లండన్లో ఉన్న కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో బాపన్న మహారాజ్ చరిత్రపై అధ్యయనం చేయించి పుస్తకాలను ముద్రించి సర్దార్ పాపన్న ముఖ చిత్రంతో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ 2 పుస్తకాల్లో the new Cambridge history of India, the social history of the Deccan చరిత్రను ముద్రించినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో సర్దార్ పాపన్న మహారాజ్ శాశ్వత శిలా విగ్రహాన్ని ఏర్పాటు చేసిందంటే అతని పరాక్రమము మన భావితరాలకు ఒప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని బహుజన తొలి రాజ్య అధికార పోరాట యోధుడు పాపన్నగౌడ్ ఆధిపత్య కులాల అధికారాన్ని బానిసత్వాన్ని ధిక్కరించి బహుజనులను దళితులను రాజ్యాధికారం వైపు నడిపిన తొలి బహుజన రాజుగా ప్రసిద్ధికెక్కిన పాపన్న తెలంగాణలో కోటలు నిర్మించి ఢిల్లీ సుల్తాన్లు మొఘళ్లను ఎదిరించిన వీరుడు. 17వ శతాబ్దానికి బహుజన రాజుగా చరిత్ర పుటల్లోకి ఎక్కిన పాపన్నగౌడ్ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యేన్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు నాయలి ప్రసాద్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుభాష్ గౌడ్, సాయి గౌడ్, ఓబీసీ మెదక్ జిల్లా ఉపాధ్యక్షుడు గోవిందరాజ్, జిల్లా కోశాధికారి పక్కవారి శివ, మిట్టలేష్, భూమాగౌడ్, అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ సర్వాయి పాపన్న గౌడు చిన్నతనంలోనే తండ్రి మరణించినప్పటికీ తల్లి పెంపకం ద్వారా అతను పెద్దగై తురుష్కుల యొక్క పాలనకు వ్యతిరేకంగా అప్పటి తురుష్కులు వసూలు చేసినటువంటి ఏదైతే పన్నులు ఉన్నాయో వాటిని నిలిపివేయాలని, బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, బడుగుల యొక్క బలహీన వర్గాల యొక్క రాజ్యం కావాలని చెప్పి అప్పుడే తన సొంత గెరిల్లా సైన్యాన్ని స్థాపించుకొని ఆ రోజే మరి నిజాం ఏదైతే పరిపాలకులు ఉన్నారో వాళ్ళను ఎదురొడ్డి, అదేవిధంగా ఢిల్లీ పీఠం కూడా వాళ్ళపై కూడా మరి దండయాత్ర చేసి మరి బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి మన తెలంగాణ వాసి గౌడ సోదరుడు అయినటువంటి సర్వాయి పాపన్న గౌడ్ యొక్క జయంతిని ఈరోజు మెదక్ పట్టణము భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఘనంగా మరి నిర్వహించుకోవడం జరిగింది. మరి వారిని మరి మన తెలంగాణ ముద్దు బిడ్డగా ఒకసారి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
పాపన్న గౌడ్ 1650 ఆగస్టు 18న జన్మించినటువంటి గౌడ కులస్తుల్లో ఉండి బడుగు బలహీన వర్గాలకు ఎన్నో వాళ్ళ రాజ్యాన్ని స్థాపించడానికి కృషి చేసినటువంటి మహనీయుడు. తెలంగాణలో ముష్కరులను అంతమొందించడానికి గెరిల్లా సైన్యంతోని తన స్నేహితులతోని 3000 మంది స్నేహితుల సైన్యంతోని మొఘలులను ఎదిరించి ఢిల్లీ కోటను కూడా గడగడలాడించినటువంటి తెలంగాణ ధీరుడు. బహుజనుల రాజ్యాధికారం కోసము భూ ఆక్రమణదారులను, కబ్జాదారులందరినీ కూడా గడగడలాడించినటువంటి మహనీయుడు మన సర్దార్ పాపన్న గౌడ్. ప్రపంచంలో అతనిని గుర్తించి కేంబ్రిడ్జ్లో అతనికి స్థానం కల్పించినటువంటి ఘనత మన సర్దార్ సర్వారాయి పాపన్న గౌడ్ గురించి మన భావితరాలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు మెదక్ పట్టణంలో సర్దార్ సర్వారాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. భారత్ మాతాకి జై.